భానుగారు, ఈ మధ్య కాలంలో చూస్తే సినిమాలు ఎస్పెషల్లీ ఫ్యాన్స్ కోసం సినిమాలు వస్తున్నాయి. అంటే ఈవెన్ అజిత్ గారి సినిమా చూసాం, ఫ్యాన్స్కి ఒక పండగలా అనిపించింది ఆ సినిమా చూసినప్పుడు.
ఏ సినిమా? ఎవరి సినిమా?
అజిత్ గారి
Okay,
Good bad ugly
recent film. అంటే పాత ఓల్డ్, అంటే ఓల్డ్ సినిమాస్ అన్ని కలిపి లైక్ ఆయన ఫ్రేమ్స్ అన్ని వేసి
గుడ్ బ్యాడ్ అగ్లీ. అది ఎందుకు వచ్చింది ఇప్పుడు మధ్యలో?
vintage
అచ్చా అచ్చా అచ్చా, oh got it, okay
ఆయన వింటేజ్ లుక్తో ఇవ్వడం జరిగింది.
moments.
okay, for it, okay, sorry, okay okay, fine fine.
yeah yeah So అలా ఫ్యాన్స్ కోసం రీసెంట్ డేస్లో, because డెఫినెట్గా ఇన్ని రోజులుగా అభిమానిస్తున్నారు కాబట్టి అభిమాన హీరోని ఓల్డ్ లుక్స్లో కూడా చూడడం జరుగుతుంది. మాస్ జాతర అని పెట్టారు, దీంట్లో కూడా మేము వింటేజ్ చూడగలుగుతామా Ravi Teja గారిని అని?
Yeah, actually ఈ అంటే ఈ మాస్ జాతర అని టైటిల్ పెట్టింది సారే.
Yeah yeah అని మళ్ళీ గట్టిగా చెప్పొచ్చు నువ్వు.
ఓకే
మనదే అంతా మనది ఇదంతా అన్నది నేను పెట్టాను. ఇక్కడ ఏంటంటే మాస్ నేను sir fan, sir fan, sir Venky, Dubai Seenu, Bhadra
సరే సరే, ఇప్పుడు నెక్స్ట్ వేరే మళ్ళీ చేస్తావు కదా,
sir ఇది
ఇవన్నీ.
అప్పుడు సేమ్ క్వశ్చన్ వేయండి, అప్పుడు చూద్దాం, అప్పుడే అంటాడు చూద్దాం.
లేదు లేదు, నేను సార్కి ఇదే చెప్పా, సార్ ఫ్యాన్ నేను సార్ ఫ్యాన్ని.
లేదు సార్, ఇది ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది వేరే దగ్గర కూడా.
నాకు వెంకీ కానీ దుబాయ్ సీను అన్ని డైలాగులు నాకు బట్టి గుర్తు నాకు.
లేదు ఓ పని చేయ అబ్బాయి, చిన్న అటు ఇటు నీది కాదు నాది కాదు, వాళ్ళకి నాకు కొంతమంది హీరోలు అంటే ఇష్టం, దాంట్లో ఈయన ఒకడు.
ఏమండి లేదు నాకు.